జన్మ కర్మ పాపముల చేత నశించిపోతున్నటువంటి వారిని ప్రాముఖ్యంగా
వచ్చింది కిందకి పడిపోయింది.
తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసు ప్రభుల వారిని లోకానికి మనందరి పాప పరిహారార్థ బలిగా కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని ఈ జగత్ పునాది వేయబడక మునిపే వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకానికి పొంద ఈ లోకానికి పంపించి మనందరి యొక్క పాప భారమును తీయటానికి దేవుడు తన కుమారుని ఈ లోకానికి మన కొరకు పంపించాడు.
దాని చోటు తీ పర్లేదు, కళ్ళు
ప్రభుకు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఒకప్పుడు ఇంకా యేసు ప్రభులు యేసు ప్రభుల వారు ఇంకా బాలుడుగా లేడు, పసిపిల్లవాడిగా లేడు, ఇంకా పొత్తి గుడ ప్రతి గుడ్డల్లో ఇంకా చుట్టబడి లేడు. దేవుడు ఇచ్చినటువంటి కాలక్రమంలో ముప్పై సంవత్సరములు తల్లిదండ్రుల యొక్క ఆధీనములో ఉండి మూడున్నర సంవత్సరములు సేవా జీవితాన్ని కొనసాగించి అనేకమైనటువంటి వారిని, నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి, ఇదిగో మరణ బంధకాల్లో బంధించబడినటువంటి వారిని, దయ్యముల చేత పీడించబడుతున్నటువంటి వారిని, వ్యాధుల చేత, బలహీనతల చేత, పోరాటాల చేత నశించిపోతున్నటువంటి వారందరూ కూడా వెదకి రక్షించడానికి మానవుడు చేసినటువంటి పాపానికి ఇదిగో పాతాళం ఏ విధంగా బంధిస్తా ఉందో, రెండో మరణమైనటువంటి అగాధమైనటువంటి పాతాళలోకానికి అగ్నిగుండానికి వెళ్తా ఉన్నాడో, ఈ రెండో మరణం తప్పించడానికి యేసు ప్రభుల వారు ఇదిగో ఒక పరిశుద్ధమైనటువంటి ఇదిగో తన కుమారుని పరిశుద్ధమైనటువంటి రక్తము చేత మనలందరూ కూడా మన పాపాన్ని కడుగుకున్న నిమిత్తము తన కుమారుని దేవుడు మన గురించి బలి చెల్లించాడు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు రెండోసారి ఆయన రాబోతా ఉన్నాడు. ఆయన ఎవరి గురించి వస్తున్నాడు తెలుసా? నీతిమంతుల గురించి వస్తున్నాడు, పరిశుద్ధుల కొరకు వస్తున్నాడు, పవిత్రుల గురించి వస్తున్నాడు. ఎవరో తెలుసా? ప్రభు యొక్క క్రీస్తు యొక్క రక్తంలో కడగబడినటువంటి వారి కొరకే. ఇదిగో నమ్మి బాప్తీసం పొందినటువంటి వాడు రక్షించబడతాడు, నమ్మనటువంటి వారికి శిక్ష విధించబడతా ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా చాలా కోట్ల కంటే విలువైనటువంటి రక్షణ దేవుడు సంపాదించుకున్నారు. ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొందండి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడతాము అది మంచిది కాదు, కానీ క్లుప్తంగా రెండు మాటలు ముగిస్తున్నాను. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో రక్షణ పొందండి. ఇదిగో అసమాధానంగా ఉన్నటువంటి కుటుంబాలకి ఈ లోకమంతా చీకటిగా ఉన్నప్పుడు యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు గొప్ప వెలుగు పుట్టినట్లుగా మీరు వెలిగించబడుతూ అనేక మందిని వెలిగించండి. మీ ఇంట్లో మీరు జ్యోతిగా వెలుగుచు ఇంకా ఆరిపోయినటువంటి దివిటిని, ఆరిపోయినటువంటి విశ్వాస జీవితంలో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మలోనికి, దేవుని మందిరానికి నడిపించండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక, ఈ మాటలు దీవించును గాక. పరిశుద్ధుడ దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, ఈ క్రిస్మస్ ఆరాధన సందర్భంగా ఇదిగో తండ్రి కేకు నిమిత్తం ప్రార్థన చేస్తా ఉన్నాం. గనులైనటువంటి సేవకుల సమక్షంలో ఎందుకు పనికిరానటువంటి వారిని ఇదిగో తండ్రి వారి పాదధూళినటువంటి ఈ సమయమునకు నడిపించినందుకు నీకు స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి నీ జన్మదిన వేడుక సందర్భంగా ఈ దినమున మత్తయ్య గారి ఇంట్లో అయా ఇదిగో తండ్రి దేవా నువ్వు ఏర్పాటు చేసినటువంటి స్థలంలో మందిరంలో ఇదిగో తండ్రి కేకును కట్ చేస్తూ ఉండగా పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. ఇదిగో తండ్రి తినుచున్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం నుండి కేక్ ఎంత అయితే మాధుర్యంగా ఉంటుందో ఇదిగో తండ్రి నువ్వు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్క జీవితము కూడా మాధుర్యంగా ఉండాలి నాయనా. అటువంటి గొప్పగా వెలిగింపబడేటువంటి కుటుంబాలుగా ఈ కుటుంబాలన్నీ కూడా మీరు మార్చండి, దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి నీకు సమర్పిస్తా ఉన్నా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ పరిచర్యను ఇంకా నానాటిగా అభివృద్ధి పరచండి. స్థానిక సేవకుల్ని, సేవకురాల్ని, కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పర్లేదు.
మత్తయి గారు వస్తారా?
మత్తయ్య రండి, రండి,
రండి రండి.
ఆ, పర్లేదు.
రండి, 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 రండి,
లేదండి అయ్యారు, పర్లేదు. చేయండి మీ అమ్మగారు, మీరు చేయండి, పర్లేదు. పర్లేదండి,
మీరు కొయ్యాలి.
రండి.
పర్లేదు, చేయండి అయ్యారు, చేసేయండి, పర్లేదండి అమ్మగారు, పర్లేదు చేయండి. పెద్ద అయ్యారు పర్లేదు, చేయండి, చేయండి. రైట్.
కుమారుని యొక్క చప్పట్లు.
పరిశుద్ధాత్మ నామములో ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలమ్మా. అందరూ అలాగ నుంచి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని తీసుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నీ సన్నిధిలో ప్రభువా సంతోషించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి, అయ్యా మీ జన్మదిన వేడుకలో సంతోషించే మహాకృపనిచ్చిన తండ్రి నాయనా, మా ప్రార్థనలు ఆలకించండి.
అవును ప్రభు,
మతయ్య గారిని, లక్ష్మి గారిని ఇచ్చిన బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి.
అవును ప్రభా,
బిడ్డలను ప్రేరేపించి ఏర్పాటు చేసిన ఈ మందిరములో నీ పిల్లలుగా కూడి నేను మిమ్మల్ని ఆరాధిస్తూ ఉండగా నీ కృపను తోడుగా ఉంచండి.
అవును, అవును ప్రభా,
మతయ్య గారి కుటుంబాన్ని దీవించు నాయన, కృప చూపండి. కూడి వచ్చిన కుటుంబాలను దీవించండి. వాక్య పరిచర్య చేసిన నీ దాసులను దీవించండి. ప్రార్థించిన మీ బిడ్డలను దీవించు నాయన. నాయనా నీ స్తోత్రాలు. ఈ ప్రత్యేక సమయంలో మా ప్రార్థనలు ఆలకించండి నాయనా. మీ బిడ్డలు తీసుకొచ్చిన పలహారాలను దీవించండి. నీ పేరంత ఖర్చు పెట్టారు అంతకంటే అధికముగా సహాయం ఇచ్చండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. కృప చూపుని తండ్రి, నీకు స్తోత్రాలు. మత్తయ్య గారి కుటుంబాన్ని దీవించండి నాయన. బిడ్డలకు నూతన వస్త్రాలు ఇవ్వడానికి కృపనిచ్చిన తండ్రి, నీ పేరడంత ఖర్చు పెట్టారో అంతకంటే అధికముగా సహాయం ఇచ్చేయండి నాయనా. నీ సన్నిధిలో సంతోషిస్తూ అయ్యా, నీ సన్నిధిలో ప్రభువా నీ రాకడ కొరకు అనేకులను సిద్ధపరచడానికి నీ కృపను తోడుగా ఉంచండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా ప్రార్థనలు ఆలకించు నాయన. అయ్యా నీకు వందనాలు. సేవ చేస్తున్న మీ దాసులను అయ్యా, గర్భిణి వచ్చిన దైవజనులను, బిడ్డలను దీవించండి. సంఘాన్ని పరిచర్యను దీవించండి.
అవును ప్రభా,
అలాగే డాక్టర్ గారిని, కాంతారావు గారిని మీరు దీవించి బలపరచండి. వారు చేయుచున్న పరిచర్యలు మీరు తోడుగా ఉండి నాయన సహాయం ఇచ్చండి నాయన. మీ దాసునుగా బలపరచండి. ఇచ్చిన కుటుంబాన్ని, సంఘాన్ని అయ్యా కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. నీ రాకడ ఆలస్యమైతే ప్రభువా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధముగా నీ జన్మదినమును చూడడానికి నీ కృప మాకు తోడుగా ఉంచమని, మా కుటుంబాలను బిడ్డలను దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి,
అవును అవును.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానం దయచేయునుగాక.
ఆమేన్.
మన కుటుంబాలకు రక్షణ ప్రభు ఇచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఒకసారి కూర్చున్నట్లయితే.